ఇది డార్జిలింగ్లో ఉన్నటువంటి టైగర్ హిల్స్లో sunrise అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సన్ రైజ్ ఎక్కడైనా కూడా బ్యూటిఫుల్గానే ఉంటుంది, బట్ ఇక్కడ ఒక ప్రత్యేకత అన్నమాట.
हमरा नहीं ले हमार फोटो
ఇంకా హిల్స్ మీద నుంచి చూస్తుంటాం కదా మనము, కాబట్టి చాలా అందంగా ఉంది. దీన్ని చూడ్డానికి చూసారా ఎంత ట్రాఫిక్,
अरे लोड़ा तो खींचना
విపరీతమైన చలి అండి ఇక్కడ.
सेव कर देना है। हाँ यार अरे अखनी खींच।
Tiger Hills one of the famous place in the Darjeeling.
Excuse me.
దీనికోసము ప్రొద్దున మూడు నాలుగింటి నుంచి అందరు కూడా వెయిటింగ్. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే విపరీతమైన చలి అండి ఇక్కడ, విపరీతమైన చలి. సరే డార్జిలింగ్లోనే చాలా చలిగా ఉంటుంది. ఈ హిల్ ఏరియాలో ఇంకా చలి. చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఓకేనండి, బాయ్. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.